ఆటోలో ఒక పార్సిల్ ఇంటికి వచ్చింది. అదొక పెద్ద పెట్టె. పెట్టె ఇంటి దగ్గర దించి ఆటో డ్రైవర్ వెళ్ళిపోయాడు. ఆ పెట్టెని నలుగురు సహాయంతో ఇంట్లో పెట్టించుకున్నారు. పెట్టెకున్న తాళం బద్దలు కొట్టగా దారుణమైన దుర్వాసన వచ్చేసింది. అందరూ భయపడిపోయారు. పెట్టెలో ఏముందా అని తెరిచి చూశారు. ఓ కవర్లో ఏదో వస్తువు చుట్టినట్టు కనిపించింది. దాని పక్కనే ఒక లెటర్ కూడా ఉంది. ఆ కవర్ని తొలగించి చూడగా దారుణమైన దుర్వాసన వచ్చేస్తుంది. అదొక మగ వ్యక్తి శవం. మృతదేహం దాదాపు కుళ్ళిపోయింది. ఈ స్టోరీలో చాలా చిత్ర విచిత్రాలు జరిగాయి. ఇక్కడ నేరం చాలామందికి తెలిసిందే, కానీ హంతకుడి ప్రవర్తన మాత్రం విచిత్రంగా ఉంది. అతని గురించి తెలుసుకుంటే ఈ కథ కూడా పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి డెడ్లీ ఆలోచన ఉన్నవాడు సినిమా రచయితలో కూడా లేడు. వాడికి ఇద్దరు లేడీస్ తోడవుతే ఆ హత్య ఎంత దారుణంగా ఉంటుందో చూపించారు. ఈ పార్సిల్ హత్య కూడా అంతకు మించి ఉంటుంది. బహుశా మూవీ తీస్తే బెస్ట్ క్రైమ్ థ్రిల్లర్ అవుతుందేమో. కేసులో నిందితుడి పేరు శ్రీధర్ వర్మ. ఇతని ప్లాన్ ఒక్కటే, తన వదిన తులసి ఆస్తి కొట్టేయాలని. కానీ తన పేరు బయటికి రాకూడదని, తన కుట్ర తన వదినకు తెలియకూడదని, కానీ ఆస్తి కొట్టేయాలని భీకరమైన ప్లాన్ వేశాడు. అందులో తన భార్యలను అలాగే తన లవర్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు. ఈ శ్రీధర్ మొదటి భార్య పేరు ఎలిజబెత్. ఈమె గాంధీనగర్లో ఉంటుంది. ఇద్దరు కూతుర్లు. అయితే రెండవ భార్య పేరు రేవతి. ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ రేవతి దగ్గర నుండి కథ మొదలైంది. ఈమెకు ఓ అక్క ఉంది. ఆమె పేరు తులసి. ఈ తులసికి శ్రీనివాసరాజు అనే వ్యక్తితో పెళ్లి అయింది. కానీ అతను అప్పుల పాలైపోయాడు. అతని బాకీలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నాడు. ఆ తరువాత అప్పుల గోలలు ఎక్కువైపోయి చెప్పా పెట్టకుండా ఇంట్లో నుండి ఆ తరువాత మళ్ళీ తిరిగి రాలేదు. దీంతో తులసి ఒంటరైపోయింది. పైగా కూతురు కూడా ఉంది. ఒంటరిగా బ్రతకలేక మళ్ళీ తండ్రి రంగరాజు దగ్గరకు చేరింది. అయితే తులసి చెల్లెలు రేవతి పెళ్ళైన వ్యక్తిని తెలిసినా కూడా శ్రీధర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇద్దరికి పెళ్ళై 10 ఏళ్ళు అవుతుంది. కానీ పిల్లలు లేరు. అయితే శ్రీధర్కు మరో లవర్ కూడా ఉంది. ఈమె పేరు సుష్మా. మొదటి భార్య కంటే రెండవ పెళ్ళంతో పాటు లవర్ సుష్మతో కూడా వెంట పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు శ్రీధర్. సుష్మకు ఇంతకు ముందే 2 పెళ్ళిళ్ళు అయ్యాయి. మూడో వ్యక్తి ఈ శ్రీధర్. కాకపోతే లవర్గా కొనసాగుతుంది. ఈ ముగ్గురు కలిసి జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ భర్తకు పక్కనే లవర్గా ఉన్నా కూడా రేవతి పట్టించుకునేది కాదు. ముగ్గురు లైఫ్ని ఎంజాయ్ చేసేవారు. అయితే తులసి రేవతిలకు చెరో అరెకరం భూమి రాసి ఇచ్చాడు తండ్రి రంగరాజు. మిగిలిన ఎకరం భూమి తానే ఉంచుకున్నాడు. ఎందుకంటే తమకు మగపిల్లలు లేరు కాబట్టి తమ కోసము ఉంచుకున్నాడు. అయితే భూమికి విలువ పెరిగింది. పైగా ఇల్లు తల్లి పేరు మీద ఉంది. దీని మీద తులసికి తల్లి హైమావతికి గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రేమ పెళ్లి చేసుకున్న రేవతి కూడా తన భర్త శ్రీధర్తో కలిసి వచ్చింది.
దీంతో గొడవలు మరింత పెరిగాయి. ఇక తల్లిదండ్రుల ఇంట్లో తులసి ఉంటుండగా రేవతి తన భర్త శ్రీధర్తో కలిసి వేరుగా ఉంటుంది. ఈ గొడవలు జరుగుతున్న సమయంలో శ్రీధర్ ఓ ప్లాన్ వేశాడు. తన వదిన లేకుంటే మొత్తం ఆస్తి తనకే దక్కుతుంది. 2.5 ఎకరాల భూమి, పాత ఇల్లు, కొంత బంగారం కూడా తమ వశమవుతుందని అనుకున్నాడు. అందుకు తన భార్య రేవతి, లవర్ సుష్మాతో కలిసి స్కెచ్ వేశాడు. కానీ తులసిని చంపొద్దు, బెదిరించాలి. ఎంతలా అంటే ఒక్కసారే ఆస్తి అంతా వదిలేసి పారిపోయేలా చేయాలనుకున్నాడు. తులసిని చంపితే పోలీసులు డైరెక్ట్గా రేవతిని నన్ను పట్టుకుంటారు. కానీ భయపెట్టి గజ గజ వణికిపోయేలా చేయాలనుకున్నారు. ఆ తరువాత ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టించాలని పక్కాగా ప్లాన్ వేశాడు శ్రీధర్. అంతకుముందే మనకు చేతబడి చేస్తున్నారు, మనకన్ని చెడు శకునాలు జరుగుతున్నాయి, ఎవరైనా శవాలు కూడా పంపుతారేమో అంటూ భయపెట్టాడు శ్రీధర్. తులసి కూడా భయపడింది. మనకు నష్టం చేసేందుకు క్షుద్ర పూజలు కూడా చేస్తున్నారని భయంగా ఉంటుందని తులసిని మొత్తానికి భయభ్రాంతులు గురి చేశారు. అంటే మెంటల్గా తులసిని భయపడేలా చేశారు. చివరికి ఒక బాడీని పంపిస్తే ఖచ్చితంగా తన ఇంట్లో మృతదేహాన్ని చూస్తే భయపడుతుందని ఫిక్స్ అయ్యారు. నీ భర్త అప్పులు తీర్చాలి, లేదంటే నీ అంతు తేలుస్తామంటే ఆమె ఆస్తి వదిలి పారిపోతుంది. శ్రీధర్ తన భార్య రేవతి, లవర్ సుష్మాకు చెప్పాడు. అంతే, బ్రహ్మాండంగా ఐడియా ఉందని పొగిడేశారు. ఒక పార్సిల్లో శవాన్ని పంపించాలనుకున్నాడు. ఆ తరువాత పారిపోయేలా చేయాలనుకున్నాడు. పక్కాగా స్కెచ్ చేశాడు శ్రీధర్. ఇక రేవతి, సుష్మాలు కూడా ఈ ప్లాన్లో అమూల్యమైన సలహాలు ఇచ్చారు. అయితే ఎలా పంపించాలనే దానిపై కూడా శ్రీధర్, సుష్మా, రేవతిలు పక్కాగా ప్లాన్ వేశారు. వైఎస్ జగన్ హయాంలో తులసికి స్థలం మంజూరైంది. ఇల్లు నిర్మాణ దశలో ఉంది. ఆ ఇంటికి ఓ సేవా సమితి పంపినట్లుగా శ్రీధర్ వర్మ తన లవర్ సుష్మా సహాయంతో ముందుగా టైల్స్, రంగు డబ్బాలను ఉచితంగా తులసికి పంపాడు. అంతేకాదు, తాము పంపినవి అందితే ఓ సెల్ఫీ వాటితో పాటు దిగి పంపాలని కోరారు. ఏదైనా అనాథ శవం సంపాదించాలనుకున్నారు. కానీ శవం దొరకలేదు. దీంతో ప్లాన్ మార్చేశారు శ్రీధర్, రేవతి, సుష్మా. చివరికి ఎవరైనా అమాయకుడు, ఎవరు లేని వారు దొరికితే చంపేయాలనుకున్నారు. అప్పుడే పరిచయంలో ఉన్న పెర్లయ్య అనే వ్యక్తిని టార్గెట్ చేశారు. ఇతనికి 47 సంవత్సరాలు. భార్య ఇతనిని వదిలేసింది. ఒంటరిగా ఉంటున్నాడు. చంపినా కూడా ఎవరు పట్టించుకోలేరు అని అనుకున్నారు. దీంతో డిసెంబర్ 17వ తేదీన తమకు పరిచయం ఉన్న పెర్లయ్యను పిలిపించారు. శ్రీధర్, సుష్మా తమ ఇంట్లో పని ఉందని రావాలని కోరారు. అతను కూడా సరే అన్నాడు. అయితే చిన్న మద్యం పార్టీ చేసుకుందామని కారులోనే పెర్లయ్యకు మద్యం తాగించారు. అతను కూడా ఫ్రీగా వస్తుందని మద్యం తాగాడు. ఆ తరువాత కారు కాస్త పక్కకు ఆపి పని ఉందని పొలాల మధ్యకు తీసుకెళ్లి మెడకు తాడు బిగించి సుష్మా, శ్రీధర్ కలిసి హత్య చేశారు.
బాడీ గుర్తుపట్టకుండా చేయాలని కొంతమేరకు కాల్చారు. ఆ తర్వాత ప్లాన్లో భాగంగా శవాన్ని కారులో తీసుకెళ్తుండగా బురదలో దిగబడింది కారు. అయితే బాడీ ఓ రోజు మొత్తం కారులోనే ఉంచారు. శ్రీధర్ పెట్టెను తయారు చేసేందుకు ఓ చెక్కను తీసుకొచ్చి తానే స్వయంగా తయారు చేశాడు. ఇక బాడీ పాలిథిన్ కవర్లో గట్టిగా చుట్టి అందులో పెట్టాడు. సుష్మాతో ఓ లెటర్ కూడా రాయించి ఆ లేఖను పెట్టెలోనే ఉంచాడు. ఎందుకంటే ఆ లేఖనే మొత్తం కథను మార్చేది. ఇక మొత్తం సిద్ధం చేశారు. తులసి బాడీని చూడగానే భయపడిపోతుంది. ఆమె లేఖలో ఉన్నట్టు 1,30,00,000 ఇచ్చేందుకు అంగీకరిస్తే ప్లాన్ వర్కౌట్ అయినట్టే. ఆ వెంటనే శవాన్ని సముద్రంలో పడేయాలి. ఇక తమ పేరు ఆటోలో సుష్మా తీసుకెళ్లి శవం ఉన్న పెట్టెను రేవతి ఇంటి ముందు దించేయించింది. ఆ తరువాత వేగంగా వెళ్ళిపోయింది. తులసి తన తండ్రి సహాయంతో పెట్టెను ఓపెన్ చేసింది. అప్పటికే దుర్వాసన వస్తుంది. అయినా కూడా ఇంట్లో విద్యుత్ కనెక్షన్లు పెట్టేందుకు వైర్లు, స్విచ్ బోర్డులు పంపించి ఉంటారనే ఆశ తులసిది. కానీ పెట్టెను తెరవగా పాలిథిన్ కవర్ కనిపించింది. అది తీసివేయగా మృతదేహం బయటపడింది. దాన్ని చూసి కెవ్వు కేకలు పెట్టారు తులసి, ఆమె తండ్రి. ఆ తర్వాత ఆమె దగ్గరి బంధువులను పిలిచి చూయించారు. అంతేకాదు, పెట్టెలోని బెదిరింపు లేఖను చదివింది తులసి. నీ భర్త మా దగ్గర చాలా డబ్బు తీసుకున్నాడు, ఇప్పుడు అది గనక చెల్లించకపోతే నీ అంతు చూస్తామని ఆమెను బెదిరించారు. దీంతో ఆమె వణికిపోయింది. ఇక ఏమీ తెలియనట్లు తన సహోదరిని చెప్పడంతో తన భర్త అయిన శ్రీధర్ని తీసుకొని వచ్చింది రేవతి. రాగానే శ్రీధర్, మీరెవరూ కంగారు పడద్దు, వాళ్ళు డిమాండ్ చేసినట్టు 1,30,00,000 ఇచ్చేద్దాం. తులసి అయితే ఈ విషయము పోలీసుకు చెప్పాలి, లేకపోతే వాళ్ళు గనక మనమే హత్య చేసి ఉంటారేమో అని భయపడింది. ఈ విషయం చెప్పగానే శ్రీధర్ వద్దన్నాడు. ఎందుకంటే ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుంది, తరువాత మనకు సమస్య అవుతుందని బెదిరించాడు. అయితే ఇతర బంధువులు మాత్రం పోలీసులకు చెప్పాల్సిందే, ఈ మృతదేహాన్ని మనం ఏం చేస్తాం, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో మనకు తెలియదు, ఇవాళ కాకుంటే రేపైనా పోలీసులకు తెలుస్తుంది, లేనిపోని చిక్కుల్లో పడతామన్నారు. ఎవరు కూడా శ్రీధర్ మాట వినలేదు. శ్రీధర్ ప్లాన్ వర్కౌట్ కాలేదు. పోలీసులకు వేగంగా కాల్ చేసి చెప్పడంతో ఏం చేయాలో తెలియక సుష్మాకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేశాడు. దీంతో ముగ్గురు పారిపోవాలనుకున్నారు. కానీ సుష్మాను తీసుకొని శ్రీధర్ వర్మ పారిపోయాడు. మొదటిగా రేవతిని అనుమానించలేదు పోలీసులు. అయితే విచారణలో భాగంగా శ్రీధర్ వర్మ పేరు బయటికి వచ్చింది. అతను ఎక్కడున్నాడని అడిగితే పని మీద బయటకు వెళ్ళాడని చెప్పింది రేవతి. కానీ కాల్ చేస్తే కలవడం లేదు. దీంతో పోలీసులు అనుమానించారు. అతడే హంతకుడని అనుమానించారు పోలీసులు. మరోవైపు క్షత్రియ సేవా సమితిని గురించి కూడా ఆరాధీశారు. వారేమో మాకు ఎలాంటి సంబంధం లేదు, మా పేరు మీద ఎవరో చీట్ చేశారని చెప్పారు. కాబట్టి దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఓవైపు కూడా ఈ శవం ఎవరిదనే ఇన్వెస్టిగేషన్ నుంచి కూడా చేశారు. కానీ ఎలాంటి క్లూ దొరకలేదు. కానీ శ్రీధర్ వర్మ కూడా దొరికితే ఈ మిస్టరీ వీడుతుందని చెప్పి అనుకున్నారు పోలీసులు. శ్రీధర్ వర్మ మాత్రం పట్టుకోండి చూద్దామన్నట్లుగా పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ఏకంగా 40 సిమ్ కార్డులు మార్చాడు. చివరికి మచిలీపట్నంలో తన ప్రియురాలు సుష్మాతో కలిసి ఓ లాడ్జ్లో ఉన్నాడు. ఆ తర్వాత అది కూడా ఖాళీ చేసి ఓ ఏరియాలో ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. కానీ పోలీసులు ఎంక్వైరీ చేస్తుండగా కొత్త వారు ఏరియాకు వచ్చిందని పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సహాయంతో శ్రీధర్ వర్మను అరెస్ట్ చేశారు. తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేసిన వెంటనే మొత్తం క్రైమ్ కహానీ చెప్పేశాడు శ్రీధర్ వర్మ. తన చెల్లి ఈ బాడీ పంపించిందన్న విషయం తెలిసి షాక్ అయిపోయింది తులసి. అంతేకాదు, తన చిన్న కూతురు హత్య కేసులో ఇరుక్కోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరైపోయారు. తులసి బెదిరించేందుకు అమాయకుడైన పెర్లయ్యను చంపేందుకు నీచులు మామూలుగా ప్లాన్ చేయలేదు. మొత్తానికి హాలీవుడ్ రేంజ్లో ఈ క్రైమ్ స్టోరీ రెండు రాష్ట్రాలను షేక్ చేసేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.